హాయ్ అండి అందరికీ, welcome back to my channel Manjula Vlogs. ఈ వీడియో వచ్చేసి ఆసిఫాబాద్ జిల్లా రెబ్బెన మండలం గంగాపూర్లోని శ్రీ బాలాజీ వెంకటేశ్వర దేవాలయము. ఇక్కడ ప్రతి సంవత్సరము పౌర్ణమి రోజు శ్రీ వెంకటేశ్వర స్వామి గంగాపూర్లోని దేవాలయంలో కొలువై ఉంటాడు. వెంకటేశ్వర స్వామి తిరుపతి నుండి ఈ ఒక్కరోజు మాత్రమే గంగాపూర్లో ఉన్న శ్రీ బాలాజీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కొలువుతీరి ఉంటాడు. ఈ ఒక్కరోజే ఎందుకు ఉంటాడు అంటే, ఒక భక్తుడు అయితే కాలినడకన తిరుపతికి వెళ్ళేవాడంట. అతనికి అయితే నడిచే అంత ఓపిక లేకపోవడంతో ఆ భక్తుడి భక్తిని మెచ్చి వెంకటేశ్వర స్వామి ప్రతి సంవత్సరం పౌర్ణమి రోజు రెబ్బెన మండలం గంగాపూర్లో కొలువై ఉంటాడు. ఈ ఒక్కరోజు తిరుపతి వెంకటేశ్వర స్వామి తిరుపతిలో ఉండకుండా గంగాపూర్లో ఉంటాడు అని భక్తులు అయితే చాలా నమ్ముతారు. నిజంగా ఒక భక్తుడి భక్తిని మెచ్చుకొని దేవుడే స్వయంగా రావడము అంటే నిజంగా ఆ భక్తుడు అయితే ఎన్నో జన్మల పుణ్యం చేసుకొని ఉంటాడు. నేనైతే చాలా రోజులు అవుతుంది వచ్చి, కానీ నేను ఎప్పుడూ కూడా ఆ జాతరకి వెళ్ళలేదు. మా ఊరికి చాలా దగ్గరలోనే ఉంటుంది, కానీ నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు. నేను అయితే అస్సలు అనుకోలేదు ఇంత జనాలు ఉంటారు అనేసి. మేమైతే వెళ్ళేసరికి అయితే చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. దర్శనం కూడా చేసుకోకుండానే ఇంటికైతే వచ్చాము. స్వామి దర్శనం చేసుకోవాలి అంటే ఎంతో అదృష్టం అయితే ఉండాలి. మేమైతే ఆ జనాలకి భయపడి అయితే మేము వెళ్ళలేదు. బయట నుండే ఇక్కడనైతే రథాలు ఉంటాయి కదా, ఆ రథాలకి మొక్కుకొని ఇంటికైతే వెళ్ళాము. దేవుడి దర్శనం కావాలి అంటే అదృష్టము ఉండాలి కదా. మేమైతే దర్శనం చేసుకోకుండానే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత మళ్ళీ సాయంత్రం అయితే నేను మళ్ళీ దర్శనానికి అయితే వెళ్ళాను. సాయంత్రం అయితే దర్శనము చాలా అంటే చాలా బాగా జరిగింది. దేవుడిని అయితే దగ్గర నుంచి కూడా చూసాము. ఇక్కడికి వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. జాతర మాత్రం చాలా బాగా జరిగింది. నేనైతే అస్సలు అనుకోలేదు ఇంతమంది వస్తారు అనేసి. చాలా అంటే చాలా దూరం నుంచి వచ్చారు అంట భక్తులు అయితే. ఇక్కడ జాతర 3 రోజులు జరుగుతుంది. మొదటి రోజు వెంకటేశ్వర స్వామి కళ్యాణము, రెండవ రోజు రథోత్సవము, మూడవ రోజు భక్తుల దర్శనంతో ఈ జాతర అయితే ముగుస్తుంది. ఇక్కడ వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా నీళ్లు ఇంకా అన్నదాన కార్యక్రమాలు కూడా ఉన్నాయి. దర్శనం చేసుకున్న భక్తులు అందరూ కూడా భోజనాలు చేసేసి వెళ్ళారు. చాలా దూరాల నుంచి బైకులు ఇంకా కార్లు, ఏ వెహికల్స్ ఉంటే ఆ వెహికల్స్ ఇంకా బస్సులు కూడా, ఫ్రీ బస్సులు కూడా వేశారు. జాతరకి స్పెషల్ బస్సులు కూడా వేశారు.
ట్రాఫిక్ అయితే ఎంత ఉంది అంటే అంత ఉంది. ట్రాఫిక్లో నుంచి వెళ్ళడానికి అయితే ఒక్కొక్కరికి 3-4 గంటలు పట్టింది. దర్శనానికి కూడా చాలా టైం పట్టింది. భక్తులు అయితే దర్శనం చేసుకున్న తర్వాత ఇక్కడ అన్నప్రసాద కార్యక్రమాలు కూడా ఉన్నాయి. వచ్చిన భక్తులు అందరూ కూడా మంచిగా అన్నప్రసాదము స్వీకరించి వెళ్తున్నారు. జాతరనైతే చాలా అంటే చాలా బాగుంది. అసలు నేను అనుకోలేదు ఇంతమంది జనాలు వస్తారు అని. అయితే మొదటిసారి అన్నమాట వెళ్ళడము. అక్కడ అన్ని రకాల దుకాణాలు అన్నీ కూడా ఉన్నాయి. అక్కడికి చాలా దూరం నుంచి వస్తారు కాబట్టి అన్నప్రసాద కార్యక్రమాలు, నీళ్లకు కానీ ఎలాంటి ఇబ్బంది లేకుండా చాలా బాగా ఏర్పాట్లు అయితే చేశారు. చిన్న పిల్లల్ని పట్టుకొని కూడా వృద్ధులు కూడా చాలా అంటే చాలామంది వచ్చారు. వాళ్ళకి స్పెషల్గా దర్శనం కూడా ఉంది. లోనైతే ఒక 2-3 గంటలు నిలబడి కూడా భక్తులు అయితే ఓపికగా దర్శనాలు కూడా చేసుకున్నారు. దర్శనాలు మొత్తం అవ్వడంతోనే భక్తులు అయితే భోజనాలు చేసి వెళ్తున్నారు. వంటలు కూడా అయిపోయిన కొద్దీ చేస్తూనే ఉన్నారు. ఈ సంవత్సరం అయితే ప్రతి సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం అయితే భక్తులు ఎక్కువగా వచ్చారు అంట. ఎందుకు అనంటే ఈ సంవత్సరం సమ్మక్క జాతర ముందుగానే అయిపోయింది కదా. సమ్మక్క జాతర పౌర్ణమికి ముందే కావడంతో భక్తులు అయితే ఎక్కువ సంఖ్యలో వచ్చారు. సమ్మక్క జాతరకి ముందుగానే వెళ్ళి రావడంతో, తర్వాత పౌర్ణమి కూడా ఆదివారం రావడంతో, పిల్లలకు అందరికీ కూడా స్కూళ్ళకి సెలవులు రావడంతో భక్తులు అయితే ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం అయితే బాగా వచ్చారు అంటున్నారు. నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు, ఈ సంవత్సరమే వెళ్ళడము. దేవుని దగ్గరికి వెళ్ళాలి అని మనం అనుకుంటే సరిపోదు, మనల్ని దేవుడి దగ్గరికి మనము ఎప్పుడు వెళ్ళాలి అని ఉంటే అప్పుడే వెళ్తాము అన్నమాట. నేనైతే ఇన్ని సంవత్సరాలు అవుతుంది కానీ నేనైతే వెళ్ళలేదు. ఈ సంవత్సరం అయితే వెళ్ళాను. నాకైతే చాలా బాగా అనిపించింది. కానీ ఒకటే అనిపించింది, ఇంత దూరం వచ్చాను కానీ మేమైతే దర్శనము చేసుకోలేదు. చాలా అంటే చాలామంది ఉన్నారు. మాతో పాటు చిన్నపిల్లలు ఇంకా ముసలి వాళ్ళు కూడా ఉన్నారు. అందుకోసమే అంతమందిలో తీసుకొని వెళ్ళడము ఎందుకు అనేసి అయితే వెళ్ళలేదు. దేవుడి దర్శనం చేసుకోవాలి అంటే రాసి పెట్టి ఉండాలి. మాకైతే అంత అదృష్టం లేదు. మేమైతే ఇంటికి వెళ్ళాము. ఇంటికి వెళ్ళేటప్పుడు అయితే ఎంత ట్రాఫిక్ అని అంటే చాలా బాగా ట్రాఫిక్ ఉంది. అందులో నుంచి బయటికి వెళ్ళడానికి మాకైతే ఒక 3 గంటలు పట్టింది. పిల్లలు ఇంకా నడవలేని వాళ్ళు ఉన్నారు కదా, ట్రాఫిక్లో నుంచి వెళ్ళి ఇంటికి రావడానికి అయితే 4-5 గంటలు పట్టింది. ఇక్కడనైతే అన్నప్రసాదాలు పెట్టిన వాళ్ళకి కూర్చొని తినడానికి పైన టెంటులు కూడా వేశారు. ఇక్కడ తాగే నీళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. వాటర్ ట్యాంకులు పెట్టారు. ఇంకా వాటర్ కూడా తీసుకొని వచ్చి పెట్టారు.
గుడిని కూడా చాలా అంటే చాలా బాగా అలంకరించారు దేవుని గుడిని కూడా. ఇది మధ్యాహ్నం అన్నమాట. ఎంతమంది వచ్చారో చూడండి. వచ్చిన వాళ్ళకైతే ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. దర్శనం కాగానే భోజనాలు పెట్టారు. భోజనాలు తిన్న తర్వాత నీళ్ళ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎక్కడ పడితే అక్కడ ట్యాంకీలు పెట్టారు. నీళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది లేదు. ఇక్కడ అన్ని రకాల దుకాణాలు కూడా పెట్టుకున్నారు. ప్రసాదాలు కావాలంటే ప్రసాదాలు, పిల్లలు ఆడుకునే బొమ్మలు అలాంటివన్నీ కూడా దుకాణాలు ఉన్నాయి. మన మేడారంలో ఎలా ఉంటుందో ఇక్కడ కూడా నాకు అలానే అనిపించింది. అంతమంది భక్తులు కూడా వచ్చారు. మేమైతే దర్శనం చేసుకోకుండా ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా ఇంకా వస్తున్నారు. సాయంత్రం అయితే 6 గంటలకి ఇక్కడ మళ్ళీ రథం తిరుగుతుంది కదా, రథానికి వచ్చే వాళ్ళు రథానికి వస్తారంట. అందుకోసమే మేము వెళ్తున్నా కూడా ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. దేవుడి పటాలు కానీ అన్నీ కూడా దొరుకుతాయి ఇక్కడ. దొరకనివంటూ ఏమి లేవు కూడా. మేమైతే ఏమి తీసుకోలేదు. పిల్లలకి బొమ్మలు కానీ ఏవైనా తీసుకోవాలి అంటే ఇక్కడనైతే రేట్లు అయితే చాలా బాగా చెప్పారు. అందుకోసమే మేమైతే ఏం తీసుకోలేదు. అందరం కూడా చెరుకు తీసుకొని చెరుకు తింటూ అయితే నడుచుకుంటూ వెళ్ళాము. అసలు నడవడానికి కూడా తోవ సందు లేకుండా నడుస్తూనే ఉన్నారు. వెహికల్స్ ఇంకా నడవడం వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు ఇలా వెహికల్స్ అయితే చాలా అంటే చాలా దూరంలో ఆపివేశారు. అంత దూరం అయితే కొంతమంది నడుచుకుంటూ వెళ్ళారు. మేము ఇంకా పిల్లలైతే ఆటోలో వెళ్ళామన్నమాట. మేము వెళ్తున్నా కూడా ఇంకా జనాలు వస్తూనే ఉన్నారు. సాయంత్రం రథం తిరుగుతుంది కాబట్టి రథానికి వచ్చే వాళ్ళు రథానికి అయితే వస్తున్నారు. పొద్దున చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళు వస్తుంటారు కదా, అందుకే ఎక్కువగా ఉంటారు. సాయంత్రం టైంలో అయితే ఇంత జనాలు ఉండరంట. ఎందుకు అనంటే రథం తిరుగుతుంది కదా, రథం దగ్గరికి చాలామంది భక్తులు వెళ్తారంట. ఆ సమయంలో మనము గుడికి వెళ్ళి దర్శనం అయితే చేసుకోవచ్చు. అందుకోసమే చాలామంది అయితే సాయంత్రము వస్తారంట. మొదటిసారి వెళ్ళడం కాబట్టి మాకైతే అంతగా తెలియదు. అందుకోసం అయితే దర్శనం చేసుకోకుండానే ఇంటికి వెళ్ళాము. చాలా బాధ అనిపించింది దర్శనం చేసుకోకుండా వెళ్తున్నాము. కానీ ఏం చేస్తాం, పిల్లలు ముసలి వాళ్ళు ఉన్నారు కాబట్టి మాకైతే వీలు కాలేదు. ఇక్కడ ట్రాఫిక్ అయితే చూడండి, అసలు నడుచుకుంటూ వెళ్ళినట్టే ఉంది. వెహికల్స్ కూడా కొంచెం వెళ్ళడం ఆగడం, కొంచెం వెళ్ళడం ఆగడం ఇదే అవుతుంది. అసలు నడవడానికి కూడా ప్లేస్ లేదన్నమాట. మొత్తం వెహికల్స్తోనే నిండిపోయింది. ఒకవైపు రావడం ఒకవైపు వెళ్ళడం అవుతుంది కదా, అందుకోసమే ట్రాఫిక్ అయితే బాగా అంటే బాగా జామ్ అయిపోయి బైకుల పైన వచ్చేవాళ్ళు బైకుల పైన, కార్లు, ఆటోలు, బస్సులు, ఇంకా ఏవి కూడా సరిపోలేదన్నమాట. కొంతమంది అయితే గేటు దగ్గర నుంచి నడుచుకుంటూనే వచ్చారు. ఒక 5-6 కిలోమీటర్ల దూరం నుంచే వెహికల్స్ని అయితే ఆపివేశారు. ఎందుకు అనంటే బాగా మంది వచ్చారు కదా, అందుకోసమే వెహికల్స్ని అయితే దూరంగానే ఆపేశారు. భక్తులు అయితే చాలామంది చాలా దూరం నుంచి అయితే వచ్చారు. చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని కూడా దేవుడి దర్శనం కోసం వచ్చారు. దేవుణ్ణి అయితే దర్శనం చేసుకొని అయితే వెళ్తున్నారు. ఇక్కడైతే వెహికల్స్ చూశారు కదా, ఎంత ట్రాఫిక్ ఉందో, నడుచుకుంటూ వెళ్ళినట్టే వెళ్తున్నాయి వెహికల్స్. ఎంత ట్రాఫిక్ ఉందో చూసారు కదా. చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు అయితే సాయంత్రం రావడమే మంచిది. అప్పుడైతే దర్శనం అయితే చాలా బాగా అవుతుంది, తొందరగా కూడా అవుతుంది. చిన్న పిల్లల్ని పట్టుకొని ఇబ్బంది పడే బదులు సాయంత్రం వస్తే దేవుడి దర్శనం కూడా చాలా బాగా జరుగుతుంది. ఇక్కడనైతే అసలు నడవడానికి తోవలేక పత్తి చేనుల నుంచి కొంతమంది అయితే నడుచుకుంటూ బయటకి వస్తున్నారు. రోడ్డు పైన ప్లేస్ లేదన్నమాట, అందుకోసమే వాళ్ళైతే అక్కడి నుంచి వస్తున్నారు. రోడ్డు మొత్తం వెహికల్స్తో నిండిపోయింది, అందుకోసమే వాళ్ళైతే అక్కడి నుంచి అయితే నడుచుకుంటూ వస్తున్నారు. వెహికల్స్ కూడా ఒక అడుగు ముందుకేయడము ఆగడము, ముందుకేయడము ఆగడము ఇదే అవుతుంది. మొత్తానికైతే ఇక దర్శనం చేసుకోకుండానే ఇంటికైతే తిరిగి వచ్చేసాము. మళ్ళీ అయితే నేను నైట్ వెళ్ళేసి దర్శనం అయితే చేసుకున్నాను. నైట్ అయితే చాలా బాగా అయింది దర్శనం అయితే. మా వాళ్ళు అయితే సాయంత్రం వెళ్దామంటే వినలేదన్నమాట, అందుకోసమే పొద్దున వెళ్ళాల్సి వచ్చింది. పొద్దున దర్శనం కాలేదు, నైట్ అయితే చాలా బాగా అయింది దర్శనము. 12 అయ్యేంతవరకు ఇంకా భక్తులు వస్తూనే ఉన్నారు దర్శనం కోసము. నైట్ వెళ్ళినప్పుడు అయితే దేవుని దగ్గర వరకు వెళ్ళి అయితే దర్శనము చేసుకొని ఇచ్చారు. ఇక్కడ ఆటోలు ఇంకా కార్లు అన్నీ అయితే చూడండి ఎన్ని ఉన్నాయో. మేము ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా ఇంకా వచ్చేవాళ్ళు అయితే చాలామంది వస్తున్నారు. వెహికల్స్ని అయితే ఒక 5-6 కిలోమీటర్ల నుంచి అయితే లైన్లో ఉన్నాయి కార్లు ఇంకా బైకులు. ఈ వెహికల్స్ అయితే చూడండి ఎంత దూరం లైన్లో ఉన్నాయి అంటే అంత దూరంలో ఉన్నాయి. ఒక 5-6 కిలోమీటర్ల దూరంలో నుంచి అయితే ఉన్నాయి. మా ఇంటి పక్కన వాళ్ళు అయితే సాయంత్రం పోదాము అంటే అస్సలు వినలేదన్నమాట. అందుకోసమే వాళ్ళ కోసం అయితే ఇక పొద్దున వెళ్ళాల్సి వచ్చింది. పొద్దుననైతే దర్శన భాగ్యం మాకు దొరకలేదన్నమాట. నైట్ అయితే మంచిగా ప్రశాంతంగా దేవుడి దగ్గరికి పోయి దర్శనం చేసుకొని అయితే వచ్చాము. నైట్ కూడా చాలా అంటే చాలామంది భక్తులు కూడా వచ్చారు చాలా దూరం నుంచి. ఈ వెహికల్స్ చూస్తుంటేనే మీకు అర్థమైపోతుంది ఎంతమంది వచ్చారు అనేది.
మాతో వచ్చిన మా ఫ్రెండ్ పిల్లలు అయితే అసలు ఎంత మంచిగా ఉన్నారు అని అంటే అంత మంచిగా. పిల్లలు అయితే చాలామంది కూడా సతాయిస్తారు కదా, అంత జనంలో పిల్లలు అయితే అసలు సతాయించకుండా ఏడవకుండా చాలా బాగా ఉన్నారు. చూడండి, మేము ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా వెహికల్స్ ఎంత ఉన్నాయో. పొద్దున దర్శనం కాలేదు అని అయితే నాకు అస్సలు మంచిగా అనిపించలేదు అన్నమాట. నిరాశతో ఇంటికైతే వెళ్ళాను. మళ్ళీ సాయంత్రము అయితే, సాయంత్రము అంటే నైట్ 9ంటికి అయితే వెళ్ళాము. అప్పుడు అయితే దర్శనము చాలా బాగా అయింది. దర్శనం చేసుకునేసరికి అయితే నైట్ 11:30 అయిపోయింది. ఇప్పుడైతే చూసారు కదా, అసలు మందే లేరు. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. లోపల దాకా వెళ్ళనిచ్చి దేవుణ్ణి మనస్ఫూర్తిగా చూసి అయితే దర్శనం చేసుకొని వచ్చాను. నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి, ఈ వీడియో వచ్చేసి నైట్ అయితే చూసారు కదా ఎంత ఖాళీగా ఉందో. సాయంత్రం వెళ్ళడమే నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ వీడియో వచ్చేసి ఇంతేనండి. వెళ్తూ వెళ్తూ ఈ వీడియో చూసిన వాళ్ళు అయితే లైక్ చేయడం అయితే తప్పకుండా మర్చిపోకుండా లైక్ అయితే చేయండి. గుడి కూడా ఎంత బాగా డెకరేషన్ అంటే అంత బాగా డెకరేషన్ కూడా చేశారు. ఈ గుడి అయితే కొండల మధ్య ఉంది. గుడి చాలా బాగా ఉంది. గుడిని కూడా చాలా బాగా అలంకరించారు. అంతేనండి, ఈ వీడియో వచ్చేసి. ఓం నమో వెంకటేశాయ. గోవింద గోవింద, ఏడు కొండలవాడ గోవింద గోవింద అంటూ అయితే అందరూ కూడా దర్శనం అయితే చేసుకున్నారు. మీరు కూడా చూడండి, దేవుణ్ణి చూపిస్తాను ఎంత బాగా అలంకరించారు అనేది. దేవుడి దగ్గరికి అయితే దర్శనం చేసుకోవడం వల్ల నాకైతే చాలా బాగా అనిపించింది. పొద్దున వెళ్ళేటప్పుడు అయితే నిరాశతో వెళ్ళాను. సాయంత్రం అయితే దర్శనం అయితే చాలా బాగా అయింది. భక్తులు అయితే ఇంకా వస్తూనే ఉన్నారు మేము వెళ్ళేటప్పుడు కూడా. ఇక్కడనైతే దేవుణ్ణి అయితే చూడండి, మేమైతే దగ్గర వరకు వెళ్ళి అయితే దర్శనం చేసుకున్నాము. నాకైతే చాలా బాగా అనిపించింది. దర్శనం చేసుకొని అయితే బయటకి వెళ్ళేటప్పుడు చూడండి, పొద్దున్నైతే ఇందులో అసలు ఇసుక పోతే రాలనంత మంది ఉండే. సాయంత్రం అయితే ఎంతో ప్రశాంతంగా ఉండే. చాలామంది కూడా సాయంత్రము దర్శనం చేసుకోవడానికే వచ్చారు. ఇప్పుడైతే మేము దర్శనం చేసుకొని అయితే ఇంటికైతే వెళ్తున్నాము. అంతేనండి, ఈ వీడియో వచ్చేసి. వీడియో పూర్తిగా చూసిన వాళ్ళు చిన్న లైక్ అయితే చేయండి ప్లీజ్.